నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఇటీవల అమరావతి మహిళల గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి మనకి తెలిసిందే. సంకర జాతి అంటే పిశాచులు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. మరి ఈ వ్యాఖ్యలపైన ఆయన పైన కేసు నమోదైంది. మరి ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసి అసలు మా పైన కేసులు పెట్టినా, అక్రమ కేసులు బనాయించినా మేము జైలుకి వెళ్తామంటూ వీరాలు పలికిన వీరందరూ కూడా ఇప్పుడు ముందస్తు బెయిల్కి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులకు కూడా.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మా పైన అక్రమ అరెస్టులు బనాయిస్తున్నారు. సో అరెస్టులు చేసుకోండి, మేము జైలుకి వెళ్తాం, మూడు నెలలు ఉంటాము, తర్వాత వచ్చేస్తాము. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే చెప్పాడు సార్. మరి మొత్తానికి అమరావతి మహిళల పైన కృష్ణంరాజు ఏదైతే సాక్షి డిబేట్లో చేశారో అవంతా కూడా పెను చర్చనీయాంశంగా మారింది సార్. కృష్ణంరాజు ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉన్నారు. మరి మొత్తానికి ఆ వ్యాఖ్యల తర్వాత ప్రెస్ మీట్ పెట్టినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మరోసారి అటువంటి వ్యాఖ్యలు చేయడమే జరిగింది. సంకర జాతి, పిశాచులు, రాక్షసులు అంటూ. మరి మొత్తానికి ఈ వ్యాఖ్యల పైన అయితే కేసు నమోదైంది. ఇప్పుడు ఇష్టానుసారంగా వాళ్ళు వ్యాఖ్యలు చేసి ముందస్తు బెయిల్కి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇది ఒక సామెత ఉంది కదా మా సినిమాలో ఒక పాట, ఎదుటివాడికి చెప్పేటందుకే నీతులు ఉంటాయి అని. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తను నాయకులకి తను అనుంగులకి ఏం చెబుతున్నాడు, ఏం ప్రభుత్వం మీద తిరగబడండి, అవసరమైతే జైలుకి వెళ్ళండి, ఏం చేయగలుగుతారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు మూడు నెలలు ఉంచుతారు వస్తారు, పదహారు నెలలు ఉండి నేను ముఖ్యమంత్రిని కాలేదా జైల్లో ఉండి, కాబట్టి జంకొద్దని చెబుతున్నాడు. కానీ ఆచరణలో జరుగుతుంది భిన్నంగా జరుగుతుంది. ఇప్పుడు రామకృష్ణారెడ్డి పార్టీకి శాశ్వత సమాధి కట్టాడు అనే పెద్ద సంచలనం వైఎస్ఆర్సీపీ పార్టీలో అంతర్గతంగా పెద్ద చర్చ జరుగుతుంది. అసలు పార్టీ ఇక మనుగడ సాగించలేదు, అలాంటి వ్యక్తిని సజ్జల రామకృష్ణారెడ్డిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి కిందటిసారి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి తేటంలో కూడా సజ్జల రామకృష్ణారెడ్డిదే పాత్ర. అతనికి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, రాజకీయ వ్యూహం తెలీదు, మాట తీరు తెలీదు, ఎవరిని ఎలా అంచనా వేయాలో తెలీదు, ఎలాంటి రాజకీయ సందర్భంలో ఎలా వ్యూహాన్ని అను అనుసరించాలో తెలీదు. అలాంటి వ్యక్తిని మళ్ళీ తీసుకొచ్చి పార్టీలో ఇవాళ శాశ్వత సమాధి కట్టాడు. ఇక ఈ పార్టీని బయటకు తీసుకురావటం ఎవరికీ కూడా వీలు కాదు. రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా శాశ్వతంగా ఇక అయిపోయినట్టేనని కూడా పార్టీలో అంతర్గతంగా చాలా పెను దుమారం రేగుతుంది. అసలు పార్టీలో మేము ఎందుకు కొనసాగాలి, ఇలాంటి వ్యక్తుల ఒక ముందు చూపు లేని వ్యక్తులు, నోటి దృష్టితో ఏం మాట్లాడుతున్నారో తెలియని వ్యక్తుల్ని పార్టీలో కీలక స్థానాల్లో పెట్టి ప్రజల ముందుకు మనం ఎలా వెళ్ళాలి అనే ఆలోచనలో చాలామంది ఈ పార్టీలో కొనసాగటం కన్నా బయటికి వెళ్ళిపోవటం బెటరు. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు విచారణ మొదలైతే ఆయన కూడా జైలుకి వెళ్తాడు, ఇక పార్టీకి పెద్ద దిక్కు అంటూ ఎవరు ఉండరు అనే దృక్పథానికి వచ్చేసారు. ఇప్పుడు మీరు అన్నట్టు సజ్జల రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్కి వెళ్ళాడు. తను చేసిన ఈ అనుచిత వ్యాఖ్యల మీద ముందస్తు బెయిల్కి వెళ్తే ముందస్తు బెయిల్ నిన్న విచారణ జరిగింది. విచారణ జరిగినప్పుడు గతంలో ఈ అతని తరపున దుష్యంత్ రెడ్డి కౌన్సిల్గా వాదిస్తున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, రఘురామకృష్ణరాజు గారు కూడా ఇదే వ్యవహారం మీద డీజీపీకి ఫిర్యాదు చేశారు. డీజీపీకి ఫిర్యాదు చేసిన దాని మీద మేము హైకోర్టుకి వెళ్తే తొందరపాటు చర్యలు తీసుకోవద్దు అని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. కాబట్టి ఇది కూడా అలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి అని అడిగాడు అతను. ప్రభుత్వం తరపున మా వాదించిన ఆయన ఏం చెప్పాడంటే, ఖమ్మంపాటి శిరీష పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, కానీ ఆ ఫిర్యాదును కూడా వాళ్ళు నమోదు చేయలేదు, కాబట్టి ఈ అనుచిత వ్యాఖ్యల మీద ముందస్తు బెయిలు ఇవ్వద్దు అని వాదించాడు. అయితే అసలు ముందు ఇంకా ఫిర్యాదే నమోదు చేయలేదు అంటున్నారు కాబట్టి దీనికి సంబంధించిన అన్ని అంశాలని నాకు నివేదిక ఇవ్వండి అని జడ్జి గారు పద్దెనిమిదికి వాయిదా వేశారు. కాబట్టి రేపటికి వాయిదా పడింది. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అసలు ముందస్తు బెయిల్కి వెళ్ళటం అంటేనే ఇప్పుడు మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలకి పూర్తి భిన్నంగా ఉంది. అందులోనూ ఆయన పార్టీలో సెకండ్ రెండవ స్థానంలో ఉన్నాడు. తర్వాత ఇంకోటి, తను అంత వ్యాఖ్య చేసి జైలుకి వెళ్ళటానికి ఎందుకు భయపడుతున్నాడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరైనా మనం కనుక ఎవరినైనా ఒక వ్యాఖ్య చేస్తే దానికి కట్టుబడతాం. ఎస్, మేము దీని మీద ఎటువంటి పరిణామాలు వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటాం అనేవాడు నాయకుడు. అంటే
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, మనం గతంలో చూసుకున్నట్లయితే సజ్జల భార్గవరెడ్డి కూడా ఈ మహిళలందరిపైన కూడా అనుచిత పోస్టులు పెట్టించారని చెప్పి అభియోగాలు ఉన్నాయి. మరి అసలు తండ్రే ఈ విధంగా ఉన్నాడు, కొడుకు ఆ విధంగా ఉండడా అంటూ ఇప్పుడైతే వార్తలు వస్తున్నాయి సార్. మరి ఏమంటారు అసలు సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియాలో ఆ విధంగా పోస్టులు చేయడం, ప్రెస్ మీట్లోనే ప్రజలందరినీ మహిళలందరినీ సజ్జల రామకృష్ణారెడ్డి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మా ఊళ్ళలో ఒక సామెత ఉందమ్మా, తల్లికాకి బావి గోడ మీద రెట్టేస్తే పిల్లకాకి వచ్చి కాకిలో రెట్ బావిలోనే రెట్టేసిందని. ఇప్పుడు తండ్రే అలా ప్రవర్తించినప్పుడు కొడుకు అంతకన్నా పరిపక్వత ప్రవర్తిస్తాడని ఎవరు అనుకోం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కొలువులో ఉండి ఏది చేసినా ఏం మాట్లాడినా మనకు చెల్లుతుంది, జగన్మోహన్ రెడ్డి మనల్ని రక్షిస్తాడు. తర్వాత కోర్టుల్ని న్యాయస్థానాల్ని ఏ వ్యవస్థనైనా మన దగ్గర ఉన్న డబ్బుతో మేనేజ్ చేయగలము. ఆయన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. మీరు అన్నట్టు సజ్జల భార్గవ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు బెయిల్కి, పెద్ద పెద్ద ఇద్దరు లాయర్లు పెట్టుకుని వాళ్ళకి కోటాను కోట్లు ఇవ్వాలని వాళ్ళే చెబుతున్నారు సుప్రీంకోర్టు లాయర్ల ఫీజులు. ముందస్తు బెయిల్కి అంత ఖర్చు పెట్టుకు వెళ్ళినా కూడా వాళ్ళు ఏం వ్యాఖ్యానించారు, భార్గవ రెడ్డిని అడిగారు, నువ్వు పెట్టిన పోస్టులు మేము చూడలేదనుకుంటున్నారా అని అడిగారు.
ఈవెన్ ఇటువంటి పోస్టులు పెట్టే వాళ్ళకి బెయిల్ కూడా రాకూడదనే భయం ఉండాలని కూడా సుప్రీంకోర్టు.
అవును, అసలు మీరు ఎలా వచ్చారని కూడా అడిగారు. అంటే మీరు పెట్టిన పోస్టుల పరిణామాలు ఎలాంటి ఎంత మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయో మీరు గమనించారా, ఎంతమందిని మీరు వ్యక్తిత్వ హననం చేశారు, అలాంటి వ్యాఖ్యలు కూడా చేశారు. చేసి అసలు మీరు ఏ ముఖంతో ఇక్కడికి వచ్చారని అడిగితే కూడా లాయర్లు కూడా ఏం చెప్పలేని పరిస్థితి. మేము ఇక్కడ ఇవ్వలేము, దీన్ని మీరు వెళ్ళి ట్రయల్ కోర్టుల్లో చూసుకోమని చెప్పి వెనక్కి పంపించేశారు. కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టు మేము ఎవరినైనా ఏదైనా వ్యాఖ్యానిస్తాం, మళ్ళీ మా దగ్గరికి అరెస్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి మేము ఎంత పెద్ద న్యాయ వ్యవస్థ దగ్గరికైనా వెళ్ళి బెయిల్ తెచ్చుకోగలము అంటే, జగన్మోహన్ రెడ్డి గారే పన్నెండు సంవత్సరాల నుంచి అనేక ఇరవై ఒక్క పెద్ద కేసుల్లో ఏసీబీ, ఈడీ కేసు, విజిలెన్స్ కేసుల్లోనే ఆయన విచారణ రాకుండా తప్పించు తిరుగుతున్నాడు. కాబట్టి మనం మాత్రం చేయలేమా అనే ఒక ధీమా వీళ్ళకి వచ్చేసింది. నిజానికి ఆ వ్యాఖ్యలు వాళ్ళ వైఎస్ఆర్సీపీ ఉనికినే తీవ్రమైన ప్రమాదంలోకి నెట్టేసినాయి. దాంతో నాయకులందరూ కూడా ఎవరి దోవ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తులు అసలు ప్రజల్లోకి మేము ఎలా వెళ్ళగలుగుతాము? వాళ్ళు తిట్టింది ఆ అమరావతి మహిళలను కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజానీకాన్ని తిట్టినట్టు. ఎందుకంటే అమరావతిని వేరేగా చూస్తున్నారు వీళ్ళు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మాకు మకుటాయమానమైన ప్రదేశం అమరావతి. వాళ్ళు చేసిన త్యాగాల మూలనే ఇవాళ రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పడింది. తర్వాత రాజధాని లేదు అనే ఒక అవమానకరమైన పరిస్థితుల నుంచి ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు నిరంతరం పోరాడి మళ్ళీ సాధించారు. అటువంటి వాళ్ళని ఇతను నిందించాడు అంటే రాష్ట్రం మొత్తం వాళ్ళు తలదించుకుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు అన్నట్టు ఈ ముందస్తు బెయిల్ అతను తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, న్యాయస్థానాల సాంకేతిక పరమైన అంశాల మీద ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, ఇవ్వచ్చు కూడా. కానీ దెబ్బతిన్న ప్రజల మనోభావాలకి ఎవరు కూడా చికిత్స చేయలేరు. అంత తీవ్రమైన పదజాలం వాడాడు. కృష్ణరాజే ఒక బుద్ధి తక్కువవాడు అనుకుంటే అంతకంటే బుద్ధి తక్కువవాడిని నేను అన్నట్టుగా మాట్లాడాడు. కనీసం కృష్ణరాజు ఆ జడ్జి గారు అడిగినప్పుడు కనీసం తల వంచుకుని, అవును మా ఇంట్లో నా కుటుంబ సభ్యులు కూడా దీన్ని వ్యతిరేకించారు, ఇలాంటి మాటలు మాట్లాడొద్దని హితవు చెప్పారు అని కనీసం అక్కడ ఒప్పుకున్నాడు. కానీ క్షమాపణ చెప్పకపోయినా జరిగినది తప్పేనన్న భావనని వ్యక్తం చేశాడు. కానీ ఈయన మాట్లాడిన మాటలు తీవ్రంగా ఉన్నాయి. అతను సంకరజాతి అని ఎవరినో అన్నాడు. సంకరజాతి వాళ్ళని అమరావతిని సంకరజాతి అనలేం. వాళ్ళ భూముల్ని త్యాగం చేసి అమరావతి రాష్ట్ర రాజధానికి ఇచ్చారు. ఈయన ప్రభుత్వ భూముల్ని, అటవీ భూముల్ని, ఇరిగేషన్ శాఖకు చెందిన భూముల్ని దాదాపు యాభై ఎకరాల పైన కడప దగ్గర సీకే దిన్ని మండలంలో ఆక్రమించుకున్నాడని అనేక నివేదికలు బయటకు వచ్చిన తర్వాత అది సంకరజాతి వాళ్ళు చేసే పనులు ఏంటంటే ప్రభుత్వ భూముల్ని, ఇతర శాఖల భూముల్ని, అటవీ శాఖ భూముల్ని ఆక్రమించే వాళ్ళని సంకరజాతి వాళ్ళు అంటారు.
సీకే దిన్నం
వాళ్ళ సొంత భూముల్ని, తరతరాలుగా వస్తున్న భూముల్ని ప్రజల క్షేమం కోసం, రాష్ట్ర క్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం, భవిష్యత్ తరాల కోసం త్యాగం చేసిన వాళ్ళని సంకరజాతి అనరు. వాళ్ళని త్యాగమూర్తులు అంటారు, త్యాగధనులు అంటారు. అది ఆయనకి చెప్పటం తెలియక ఇలాంటి మాటలు మాట్లాడాడు. తర్వాత వాళ్ళందరూ సంకరజాతి కాకుండా ఒక సమీకృతం అయ్యి సం ఒక యునైటెడ్ ఫోర్స్గా వచ్చారన్నాడు. అందుకే వాళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వం మీరు ఎంత అణిచివేసినా నిలబడ్డారంటేనే వాళ్ళ ఐక్యతే వాళ్ళ బలం. మీరు ఎన్ని రకాల ప్రభుత్వ వీటిని ఉపయోగించారో, దౌర్జన్యకరమైన పోలీసు వ్యవస్థలను ఉపయోగించి లాఠీలు ఛార్జీలు చేయటమా, వాళ్ళ చీరలు చింపేయటమా, బట్టలు కాలువల్లో పడేసి కొట్టటమా, మీరు చేయని అకృత్యం ఏదైనా ఉందా? దానికి కదా మీకు వాళ్ళ నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు వచ్చింది. ఇప్పుడు నువ్వు ఈ మాటలు చేయటం వలన ఇక భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ అటువంటి నాయకులు కూడా ఈ రాష్ట్రంలో కనపడవద్దు అనే జడ్జిమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఇస్తారు. అమరావతి ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేరేగా చుట్ల, మా అందరికీ మా శిరస్సును పెట్టుకోదగ్గ ప్రజలు వాళ్ళు. అలాంటి వాళ్ళని నిందించే కదా ఇప్పుడు మూడు రాజధానులు పెడతామని చెప్పి వాళ్ళని అవమానం చేసి అన్యాయం చేసి వేదనకు గురి చేసినందుకు శిక్ష పడింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి అంతకన్నా పెద్ద తీవ్రమైన తప్పు చేశాడు. ఇక అసలు అతని పార్టీకి ఒక చరిత్రలో మిగిలిపోతాడు, వైఎస్ఆర్సీపీని శాశ్వత సమాధి చేసిన వ్యక్తిగా మిగిలిపోతాడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you మా శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులకు కూడా.